రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నెల్లూరు, తిరుపతి పార్లమెంటు పరిధిలోని లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాల టీడీపీ అభ్యర్థులకు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదివారం మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో బీఫారంలు అందజేశారు. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులతో చంద్రబాబు సమావేశమయ్యారు. అందర్నీ పేరు పేరున పలకరించారు. కొత్త అభ్యర్థులతో కొంతసేపు చర్చించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ, కావలి నుంచి కావ్య కృష్ణారెడ్డి, ఉదయగిరి కాకర్ల సురేష్, కందుకూరు అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు, నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలకు బీఫారాలు అందజేశారు. అలాగే తిరుపతి పార్లమెంటు పరిధిలో సర్వేపల్లి నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, గూడూరు నుంచి పాశం సునీల్, వెంకటగిరి కురుగొండ్ల రామకృష్ణ, సూళ్లూరుపేట నెలవల విజయశ్రీతో పాటు సత్యవేడు, కాళహస్తి అభ్యర్థులకు బీఫారం అందజేశారు. చంద్రబాబు నాయుడు సర్వేలలో వెంకటగిరిలో కురుగొండ్ల కుమార్తె లక్ష్మీ సాయిప్రియకు అనుకూలంగా లేకపోవడం, కురుగొండ్లకు అయితే మంచి మెజారిటీ వస్తుందని గిరి ప్రజల నుంచి సానుకూలత రావడంతో ఆయన కుమార్తెను మార్చి ఆ స్థానంలో రామకృష్ణకు అవకాశం కల్పించి బీఫారం అందజేశారు. అందరూ మంచి మెజారిటీతో గెలిచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేందుకు కృషి చేయాలని ఈ సందర్భంగా అభ్యర్థులకు చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర కూడా ఉన్నారు.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పని చేసే కర్షకులై.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.